హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను విజయవాడలో ఉంటూ కూడా మనం చాలామందికి కృష్ణ చేపల గురించి తెలియదండి. అంటే తెలుసు కానీ అంత టైం స్పెండ్ చేయరు, అలాగే కాస్ట్ కూడా ఎక్కువ అనుకుంటారు. నేనైతే ఈరోజు దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీశానండి. ఇది మనకి విజయవాడ నుంచి మన బ్యారేజ్ అవతలే కృష్ణ దగ్గరే చేపలు దొరుకుతాయి అని చెప్పి చాలామందికి తెలుసు. ఇంకొంతమందికి అయితే తెలిసే ఉండొచ్చు, బట్ నేనైతే చెప్దామని చెప్తున్నాను. ఇక్కడ మనకైతే పున్నమి ఘాట్ ఉంటుంది కదండి, పున్నమి ఘాట్కి వెళ్ళే రూట్లో అయితే రైట్ సైడ్కి చిన్న సందులోకి అయితే మనకి లోపలికి వచ్చేస్తే ఇక్కడ ఘాటు, ఇక్కడ ఆపోజిట్కో మనకి ఇక్కడ చేపలు అయితే పట్టి అమ్ముతారండి. వీళ్ళు నైట్ అంతా నైట్ అంతా చేపలు పట్టి ఇంకా మార్నింగ్కి ఇలా లైవ్గా లైవ్లో చేపలు అయితే మనకు అక్కడ పట్టేసి నెట్లో పెట్టి పెడతారండి. ఇదిగోండి ఆ బాబాయ్ గారు తీస్తున్నారు చూడండి చేపలు, అలా పట్టి పెడతారు. మనకి ఎక్కువ శాతం రాగండి చిత్రాయి రెండు పడతాయంట. మేమైతే రాగండి తీసుకుంటాం ఎప్పుడు కూడా. ఇంకా లక్కీగా మేము వెళ్ళిన రోజు ఏంటంటే ఉన్నాయి రాగండి. రాగండి కూడా పెద్ద సైజు అడిగాము, అంటే త్రీ కేజీస్ అలా అడిగితే లేవని చెప్పేసి ఉన్నవి ఇవే అని చెప్పి వేశారు. ఇంకా మేమైతే ఉన్నవి అవే తీసుకున్నాం అనమాట. అప్పటికే ఇంకా వస్తూనే ఉన్నారు ఇంకా జనము. మామూలుగా అయితే ఎర్లీగా సెవెన్ లోపు వెళ్ళిపోవాలండి, అప్పుడైతే కనుక ఇంకా మనకి కావాల్సిన రకాలైతే ఉంటాయి. ఇంతకు ముందులా సరిగా పడటం లేదంట చేపలు. ఇప్పుడు కృష్ణానదిలో బాగా నీళ్ళు ఉన్నాయి కదా, ఇంకా చేపలు అయితే పడుతున్నాయి బాగానే. ఇంకా మా తర్వాత ఇంకొకరు వచ్చారు, వాళ్ళు కూడా తీపిచ్చుకొని ఇంకా అలాగే చేయించుకుంటున్నారు. రేటు కూడా పెద్ద ఎక్కువగా ఏం లేదండి. మనం బయట చెరువు చేపలు కేజీ ఎంత పడుతుందో ఇక్కడ కూడా అంతే పడుతుంది. కానీ చేప రుచి అయితే చాలా బాగుంటుందండి. మనకి చెరువు చేప కన్నా కూడా కృష్ణ చేప రుచి చాలా బాగుంటుంది. రాగండి అయితే ఇంకా బాగుంటుందండి. బొచ్చు అసలు పడదంట, ఎక్కువ శాతం రాగండి చిత్రాయి ఉంటాయంట. ఇంకా మా పడితే ఎప్పుడన్నా ఇంకా మోసులు అయి పడతాయంట, చిన్న మోసులు. ఇంకా మేమైతే అలాగా చేపలు తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. నేనైతే ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇదే స్టైల్లో చేస్తానండి. ఫస్ట్ అయితే చేపల్ని బాగా శుభ్రం చేసేసుకోవాలండి. మనకి చెరువు చేపల కన్నా కృష్ణ చేపలు ఎక్కువ శాతం నురగ రాదు. చెరువు చేపలకి నురగ వస్తుంది కడుగుతున్నంతసేపు, అసలు నురగ అనేది రాదండి, చక్కగా వచ్చేస్తుంది. అదిగో నేను తెచ్చిన చేపలకి కొన్ని ముక్కలు ఫ్రైకి కలిపెట్టాను, కొన్ని ముక్కలు పులుసులోకి. పులుసులోకి నేను ఎప్పుడూ కూడా ఉప్పు, కారం, నూనె, పసుపు అన్నీ కలిపేస్తానండి. అన్నీ కలిపేసి ఒక అరగంట అయినా సరే అలాగా బాగా కలిపి ఒక పెట్టుకుంటానండి. అది బాగా కలిపిని పట్టేలోపు ఉల్లిపాయ అన్నీ కట్ చేసేసుకొని ఇలాగా ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి కలిపి ఫస్ట్ అయితే సగం సగం అయితే పేస్ట్ వేస్తాను. సగం ఉల్లిపాయలేమో చిన్న ముక్కలుగా కట్ చేసేస్తానండి.
కుదిరితే ఉల్లికాడ దొరికితే మాత్రం ఉల్లికాడ కంపల్సరీ వేస్తాను. ఇంక ఇవాళ అయితే ఉల్లికాడ దొరకలేదు మాకు, ఆదివారం కాదు కదా, మేము వెళ్ళింది బుధవారము, ఇంకా ఉల్లికాడ అయితే దొరకలేదు. చింతపండు కూడా రుచికి తగ్గట్టుగా నేనైతే పెడతానండి. చింతపండు పులుసు అంతా కూడా చక్కగా ఇలాగ తేర్చుకుంటూ వేసుకోవాలండి. తేర్చుకుంటూ వేసుకోకపోతే చింతపండు పైన ఉన్న రసనంతా మనకు పులుసులో పడిపోయి కసకసలాడుతూ ఉంటుంది. పులుసు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా వేసుకోకూడదు, ఒక గిన్నెలో పిండి పై పైన తేర్చుతూ పోసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి కదండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలిపి పేస్ట్ వేసుకున్నాం కదా, అది మొత్తం వేసేసి వేయించిన తర్వాత ఇంకా మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని చింతపండు పులుసు పోసేస్తానండి. నేనైతే టమాటాలు ఎక్కువ వేస్తాను. టమాటా పులుసులో ఉడికి ఆ ముక్క తింటుంటే ఉంటుందండి రుచి. అది టమాటా అంటే ఇష్టం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. నేనైతే అదే ఇష్టంగా తింటాను కాబట్టి ఒక నాలుగైదు టమాటాలు అయితే వేస్తాను. ఇలా అయితే వేస్తాను. ఇంకా అంతకుమించి ఏ మసాలాస్ అయితే వేయనండి నేను. చేపల పులుసు ఇలాగే చేస్తాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చాలామంది మసాలా వేస్తారు, అంటే మనం చికెన్ మసాలాలో వేసుకుంటాం కదా, ధనియా చెక్క లవంగా గసాలు అల్లము ఉల్లిపాయ అన్నీ కలిపి ముద్దగా చేసేసుకొని చేపల పులుసు పెడతారండి. అలా అసలు నాకు నచ్చదు. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేనైతే తలకాయ ఇష్టంగా తింటాను. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. Thank you.